డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి ఇది చాలా పవిత్రమైన అమావాస్య అని పరిగణించబడుతుంది. ఎందుకంటేనండి ఆదివారంతో అమావాస్య కూడి వస్తే చాలా పవర్ ఉంటుందని చెప్తుంటారు. ఈ రోజున చేసే పరిహారాన్ని కూడా అంతటి ఫలితాన్ని కూడా లభిస్తుందని కూడా మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి కార్తీక అమావాస్య రోజున మర్చిపోకుండా వేప చెట్టు మొదట్లో ఇది పడేస్తే చాలు, అద్భుతాలు చూస్తారు. అలానే కాకుండా 24 గంటల్లో మీ సమస్యలు తొలగిపోతాయి, మీ దరిద్రాలు పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే అది శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మన సంపాదన కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఆర్థికంగా బాగా కలిసి రావడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో ఆచరించుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. వేప చెట్టు దగ్గర అమావాస్య రోజున ఇది పడేయడం వల్ల అద్భుతాలను మనం చూడగలుగుతామన్నమాట. ఎందుకంటే ఈ రోజుకు ఉండే శక్తి అంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఏంటంటే అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది అమావాస్య. చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పడేయడం వల్ల కేవలం 2 గంటలు 20 అంటే కొంతమంది 2 గంటల ఫలితం వస్తుంది, కొంతమంది 24 గంటల ఫలితం రావచ్చు అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరణ చేసుకుంటే సరిపోతుంది. అసలు అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి, ఏం పడేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక అమావాస్య మనకు ఆదివారంతో వస్తుంది కదా. నార్మల్గా ఆదివారం అమావాస్య వస్తే దాన్ని చాలా పవిత్రమైన అమావాస్య అండి. ఎందుకంటే ఆ రోజు మనం చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున ఏంటంటే ఏ చిన్న పరిహారం చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందని నమ్మకం. పెద్దవారు కూడా ఏంటంటే ఆదివారం అమావాస్య వస్తే చాలా మంచిది, ఆ రోజు చేసే పరిహారాలకు అత్యంత శక్తిగా ఉంటుందని చెప్తుంటారు, వింటూనే ఉంటాం కదా. కాబట్టి చెడుని తీసేసుకోవడానికి, మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, ఉండే ఇబ్బందులను తొలగించుకోవడానికి, ఐశ్వర్యాన్ని కలిగించుకోవడానికి, సంవత్సరం అంతా కూడా భోగ భాగ్యాలను అప్పగించడానికి, అలానే కాకుండా మనకు 1వ తారీఖునే కదా అమావాస్య వచ్చింది, ఆ రోజున అంటే పరిహారాలు చేసుకుంటే నెలంతా కూడా పట్టిందల్లా బంగారం లాగా మారడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత శక్తిగా మనకు పనిచేస్తుంది అమావాస్య. కాబట్టి కార్తీక అమావాస్య చివరి రోజున కూడా చివరి ముగుస్తుంది కదా, ఈ రోజున ఈ పరిహారం చేయండి. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. వేప చెట్టుకు చాలా శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. కొన్ని గుళ్ళ దగ్గర కూడా వేప చెట్లు ఉంటూ ఉంటాయి. వేప చెట్ల దగ్గర కూడా కొన్ని గుళ్ళు ఉంటాయి కదా. అలాంటి దగ్గర ఏంటంటే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మనకు పేదరికం అనేది పూర్తిగా తొలగిపోతుంది. పేదవాళ్ళ నుంచి ఉన్న వాళ్ళలాగా మారడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకి ఏంటంటే చక్కగా సమయానికి డబ్బు చేతికి అందడం, అలానే కాకుండా సమస్యలు తొలగిపోవడం, ఆర్థికంగా బాగుండడానికి అవకాశం అనేది ఈ పరిహారం ద్వారా లభిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, చక్కగా ఫలితం పొందండి. కొంతమంది ఏంటంటే ఎప్పుడు చూసినా దరిద్రాలతో చాలా ఇబ్బంది పడిపోతుంటారు. దరిద్రం పట్టి పీడిస్తుంది, దరిద్రం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, దరిద్రాలు మమ్మల్ని వెంటాడుతున్నాయని బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటే ఈ పరిహారం చేసుకొని మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండాలని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ముఖ్యంగా ఏంటంటే కార్తీక మాసం నెల రోజులు కూడా పరమ పవిత్రంగా భావించుకొని పూజలు చేసుకుంటుంటాము. కార్తీక మాసం అంటే అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసంగా పరిగణిస్తారు. అన్ని మాసాల కంటే కూడా గొప్ప మాసంగా శాస్త్రం చెప్తుందనమాట. కార్తీక మాసంలో మనం ఏంటంటే ప్రతిదినం కూడా పండగ వాతావరణాన్ని మనం చూస్తూ ఉంటాము. ప్రతి ఇంట్లో కూడా పూజలు లాంటివి, శుభకార్యాలు లాంటివి, దీపారాధనలు, దైవారాధనలు, అలానే కాకుండా భక్తి శ్రద్ధలతో భావం కనుక భక్తిలో మనము చక్కగా నీలమై ఉంటామని చెప్పవచ్చు. కార్తీక మాసం పరమ పవిత్రమైనది కదా. ఈ మాసం శివకేశవులకు అంకితం చేయబడి మాసం అని చెప్పవచ్చు. అందుకే శివుని అధికంగా పూజిస్తూ ఉంటాము. ఈ మాసంలో ఖచ్చితంగా మనము కార్తీక స్నానాన్ని ఆచరిస్తాము. అలానే కాకుండా దీపదానం చేయడం, దీపాన్ని పెట్టడం, అలానే వచ్చేసి ఏంటంటే చక్కగా భక్తితో దైవాన్ని స్మరించుకోవడం, ఇవన్నీ కూడా మనము మాసంలో చూస్తుంటాం కదా. ఈ మాసానికి చాలా శక్తివంతమైన మాసం, చాలా పవిత్రమైన మాసంగా పేరు. ఈ మాసంలో చివరి రోజు మనకు కార్తీక ఆదివారం కదా. ఆదివారం అమావాస్యతో ముగుస్తుందన్నమాట. ఆ రోజున మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. నెల రోజులు కూడా కార్తీక స్నానాన్ని ఆచరించలేదు అనుకునేవారు అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. నెల రోజులు మీరు ఏం చేయలేదు అనుకుంటారు కదా, అలాంటి వారు ఏంటంటే ఆదివారం అమావాస్య రోజు మీరు తెల్లవారుజామున లేచి చల్ల నీళ్ళతో స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నదుల పేర్లు తలుచుకొని స్నానం చేస్తే చాలా మంచిది. నదిలో చేసినంత పుణ్యం కలుగుతుంది. తర్వాత మీరు ఇంటిని శుభ్రం చేసుకుని ఉతికి బట్టలు ధరించి ఇంట్లో శుభపటాన్ని పూలతో అలంకరించుకొని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత దీపం పెట్టుకోవాలి. దీపం అనే మన ఇష్టాన్ని బట్టి ఎలా అయినా పెట్టుకోవచ్చు. దీపం పెట్టిన తర్వాత వీలుంటే ఉపవాసం కూడా ఉంటూ ఉంటారు. కుదరకపోతే ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, కానీ మనం ఏంటంటే నీసు వండడం కానీ తినడం కానీ చేయకూడదండి. కార్తీక మాసంలో చివరి రోజు పరమ పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజు ఏంటంటేనండి మనం బంగాళాదుంప, వంకాయ అలానే కాకుండా నాన్ వెజ్కి సంబంధించిన వంటకాలు మన ఇంట్లో వండుకొని తినకూడదని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఇక అనంతరం వచ్చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేయండి. అలానే కాకుండా శివారాధన చేసుకోండి. శివాలయం ప్రాంగణంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. అలానే కాకుండా ఉసిరికాయ దీపాన్ని పెట్టుకోవచ్చు. అనంతరం వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇలా విధి విధానాలను ఆచరించుకోవచ్చు. వీలుంటే శివాలయం ప్రాంగణంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించమండి అనుకున్నవారు ఒక చిన్న దీపం పెట్టుకోండి. అలానే కూడా మీకు ఫలితం వస్తుంది, శివానుగ్రహం కలుగుతుంది. కాసేపు ఏంటంటే ఆ యొక్క శివాలయంలో కూర్చొని మీరు ఏంటంటే కనీసం 116 సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని పఠించుకుంటే మాత్రం ఖచ్చితంగా శివానుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. నెల రోజులు చేసిన పూజలకు మీకు ఫలితం అయితే లభిస్తుందని చెప్పవచ్చు. ఇలా ఈ ఫలితంతో శివానుగ్రహంతో మన జీవితమే మారిపోయి మనకి ఏంటంటే పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది సంవత్సరం అంతా కూడా. కాబట్టి ఈ విధానాన్ని ఆచరించుకొని సరిపోతుంది. వీలుంటే దానం కూడా చేయండి. దానం చేయడం వల్ల మనకి ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మనకి కలగడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కార్తీక అమావాస్య రోజు చిన్న దానం చేసినా అది 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మనం ఏంటంటే మూగజీవులకు అన్నం పెట్టినా భగవంతుడి యొక్క ఆశీస్సులు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోవడం సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి కార్తీక అమావాస్య కదా. అమావాస్య ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఆదివారంతో అమావాస్య కలిసి వస్తుంటుంది కదా. అమావాస్యకు శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఇలాంటి గొప్ప తిథులతో అమావాస్య ఆదివారం కలిసి వచ్చింది అనుకున్న దాన్ని శక్తివంతమైన అమావాస్యగా పరిగణిస్తారు. రేపు ఏర్పడే అమావాస్య ఏంటంటే అతీత శక్తితో ఏర్పడుతుంది. ఇది అతీంద్రియ శక్తుల కంటే కొంచెం శక్తివంతమైన అమావాస్య పరిగణించబడుతుంది అనమాట. కాబట్టి ఈ రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేయడం వల్ల మాత్రం మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టం లభిస్తుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల దరిద్రాలు పోతాయి, మనకు ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలు కూడా బాగుండడానికి ఉపయోగపడుతుంది అనమాట. మానవ జీవితం అనేది దరిద్రంతో, కష్టంతో, నష్టంతో ఏంటంటే జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. అటువంటి సమస్యను తొలగించుకోవడానికి తిథివార నక్షత్రాలు ఏర్పడతాయని పురాణాలు చెప్తున్నాయి. అమావాస్య కావచ్చు, పౌర్ణములు కావచ్చు, అలానే కాకుండా ఇంకా ఇంకా అష్టములు, పంచములు ఏర్పడుతూ ఉంటాయి. ఇవేంటంటే మానవుని యొక్క జీవితంలో ఉన్న కొన్ని రకాల సమస్యలు తొలగించుకోవడానికి, కొన్ని రకాల బాధల నుంచి బయటపడడానికి ఉపయోగపడే తిథులని ఒక రకంగా చెప్తారు. అందుకే ఆ రోజులలో మనం ఏంటంటే కొన్ని పరిహారాలు చేసుకుంటూ జీవితంలో ఉండే కొన్ని దుఃఖాలను దూరం చేసుకోవడానికి కూడా, ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరణ చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఏంటంటే ఎప్పుడు మన మనసులో ఏమనుకుంటాం, పక్కవారు బాగున్నారు, పొరుగు బాగున్నారు, ఇరువారు బాగున్నారు, మా జీవితం ఎందుకు ఇలా అయిపోతుంది, మా జీవితంలో ఎందుకు ఇలా మాకు జరుగుతుంది అని బాధపడిపోతుంటాం. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే మన ఎదుగుదలకు సంబంధించింది కావచ్చు, మనకు ఆర్థికంగా బాగాలేక కావచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అనేక రకాల సమస్యలు ఎదుటి వారితో పోల్చుకున్నప్పుడు తక్కువగా అనిపిస్తుంటాం, వారు ఎక్కువగా అనిపిస్తుంటారు కదా. కాబట్టి ఏంటంటే ఆ సమస్యలన్నీ మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అంటే ఇప్పుడు ముఖ్యంగా మనకు కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటుంటాయి. వాటి నుంచి బయటపడ్డామనుకోండి మన జీవితం బాగుంటుంది. కష్టాలు అనేటివి మన జీవితంలో సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే పర్మనెంట్గా కష్టాలు ఉంటాయి కదా, వాటిని తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం అనమాట. జీవితంలో పర్మనెంట్గా ఏవో సమస్యలు ఎదుర్కొంటున్నారో అవి పర్మనెంట్గా ఉండిపోయాయి, మా జీవితంలో ఎప్పుడు చూసినా కానీ మాకు ఈ సమస్యల వల్ల దరిద్రం ఏర్పడుతుంది అని బాధపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకోండి, మీకు ఇంకా తిరిగి ఉండదండి. గుర్తు పెట్టుకోండి. మీరు ముందే చెప్పారు కదా 24 గంటల ఫలితం వస్తుందని. అంటే కనుక 24 గంటల్లో ఫలితం రావచ్చు, లేదంటే 2 నిమిషాలు కూడా ఫలితం పొందవచ్చు. ఎలాగైనా సరే మనకు ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ముందుగా ఏం చేయండి అంటే పరిహారానికి పెద్ద కావాల్సింది ఏం లేదు, రెండే రెండు లవంగాలు కావాలి. అంతకు మించి మనం ఏం తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లవంగాలతో కొన్ని విధి విధానాలు ఆచరించినా కానీ కొన్ని పరిహారాలు చేసుకున్న బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. అమావాస్య శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి లవంగాల పరిహారం చేసుకుంటే మాత్రం మనసుడు తిరిగిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలుగుతుంది. ఆ తల్లి యొక్క దయతో ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకేంటి అని అంటే అనేక రకాల సమస్యలు పోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుందని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేసుకోండి. ఇలా ఏంటంటే మన జీవితంలో ఎదగలేకపోతున్నాం, సమస్యలు ఎదుర్కొంటున్నాం, బాధపడుతున్నాం, చాలా నష్టాలను అనుభవిస్తున్నాం, కష్టాలు పడుతున్నాం, ఎలాగైనా వీటి నుంచి బయటపడాలని భావించుకుంటారు కదా. అలాంటి వారు ఈ రోజున పూజలు ఇవన్నీ చేసుకుంటాం కదండి. చేసుకున్న తర్వాత రెండే రెండు లవంగాలు తీసుకొని గుర్తుపెట్టుకొని 2 లవంగాలను కూడా ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు లేకుండా లవంగాలతో పరిహారం చేస్తే అది పెద్దగా మీకు అనుకూలించని పరిహారం అన్నమాట. ఆ పరిహారం మీకు పెద్దగా సిద్ధించదు. కాబట్టి ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు ఉండే 2 లవంగాలు తీసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి వేప చెట్టు దగ్గర నిల్చొని సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఏ సమస్య ఉంది, ఏ కష్టం ఉంది, దేనివల్ల మీరు ఇబ్బంది పడిపోతున్నారు, ఏ దరిద్రాన్ని మీరు అనుభవిస్తున్నారు, ఆ దరిద్ర బాధలు పోవాలనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత 2 లవంగాలను దాని చుట్టూతో 3 సార్లు తిప్పి వేప చెట్టు దగ్గర పడేసి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రాయడం వల్ల మనలో ఉండే ఇబ్బంది కావచ్చు, బాధ కావచ్చు, అలానే కాకుండా కొన్ని రకాల సమస్యలు కావచ్చు పోవడానికి ఈ లవంగాలు చాలా చక్కగా పనిచేస్తాయి. వేప చెట్టు దగ్గర మనం పడేస్తున్నాం కాబట్టి మనకైతే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఫలితాన్ని చూడగలుగుతామని చెప్పవచ్చు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని కూడా ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఈ విధంగా చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉన్న కొన్ని రకాల సమస్యలు కావచ్చు, దరిద్రాలు కావచ్చు, పోగొట్టుకోండి. అమావాస్య రోజున ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుంది. ఇదే సమయాల్లో చేయాలని రూల్ అయితే ఏం లేదు. ఏ సమయంలో చేసుకున్నా కానీ మీకైతే బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే ఈ పరిహారాలు చేస్తున్నట్టు చేసుకున్నట్టు ఇతరులతో మనం పంచుకోకూడదు. పంచుకుంటే మనకు పెద్ద ఫలితాలు రావని పరిహార శాస్త్రం చెప్తుంది. శాస్త్రాల ప్రకారంగా మనం చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మానవ జీవితంలో కొన్ని రకాల సమస్యలని ఇబ్బందులు తోసేయడానికి లవంగాలు చక్కగా పనిచేస్తాయండి. అంటే ఇప్పుడు మనం లవంగాలు చూడడానికి ఎంత చిన్నగా ఉంటే మనకు తెలిసిందే కదా, కానీ వాటి వల్ల మనకు ఫలితం మాత్రం పెద్దగా ఏర్పడుతుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం ఏంటంటే చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.
అందుకే ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమని చెప్తుంటారు. లవంగాలతో ఈ పరిహారం అనే కాదు, ఏ పరిహారం చేసుకోవచ్చు, ఏది చేసినా కలిసి వస్తుంది. అమావాస్యకు అంత శక్తి ఉంటుందన్నమాట. వెంటనే సెకండ్స్లో కొన్ని పరిహారాలు సిద్ధింపబడేలాగా కూడా ఆ దైవమే చేస్తుందని చెప్పవచ్చు. ఇటు ఏంటంటే వేప చెట్టు దగ్గర పడేయడం వల్ల వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి సమస్య తీరిపోయి మనకి ఇబ్బంది అనేది ఉండదండి. అలా ఏంటంటే మంచి జరుగుతుంది. ఇలా ఈ పరిహారం డబ్బు కోసం చేసుకోండి, దరిద్రాలను పోగొట్టుకోవడానికి చేసుకోండి, అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి చేసుకోండి. ఇక ఏ ఉంటే అవి మీ జీవితంలో పూర్తిగా తొలగిపోయేలాగా ఉపయోగించుకోండి పరిహారం. అలా ఉపయోగపడుతుందన్నమాట. కేవలం ఒక 2 లవంగాలు మానవుడి యొక్క జీవితాన్ని మార్చేసి మానవులోని కొన్ని రకాల బాధల్ని తీర్చేస్తాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితాన్ని పొందండి. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలను పొడగొట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకా ఏంటంటే మనకు వేప చెట్టు దగ్గర గుళ్ళు ఉంటాయి కదా, అంటే వేప చెట్టు దగ్గర చిన్న చిన్న దేవతామూర్తులను పెట్టి పూజించుకుంటాం కదా, అలాంటి దగ్గర ఇంకా వితిన్ సెకండ్స్లో ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం. ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నా సరే తల చుట్టూతా 3 సార్లు తిప్పి ఆ లవంగాల వేప చెట్టు మొదట్లో వేసిన తర్వాత వెనక్కి చూడకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత కాలు చేతులు కడుక్కున్న తర్వాత సరిపోతుంది. ఆ రోజు నుంచి దరిద్రం వదిలి ధనవంతులు అవుతారు.